అందరికీ నమస్కారం. Welcome back to Umass cute home. నన్ను కొంతమంది అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, అక్క ఒత్తులు పూర్తిగా కాలిపోతున్నాయి అక్క, అలా కాలిపోతే దోషమని చాలామంది అంటున్నారు, అది నిజమేనా అని అడుగుతున్నారనమాట. అయితే ఈరోజు ఆ సందేహాన్ని మీకు నివృత్తి చేయడానికైతే ప్రయత్నిస్తాను. అయితే Gurupushya yogam గురించి మన ఛానల్లో వీడియో పోస్ట్ చేసి చాలా మంచి రెస్పాన్స్ ఇస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సరే, చా మనం పూజ మొదలు పెట్టేటప్పుడు Deeparadhana అనేది చేస్తాం. ప్రతి ఇంట్లో Deeparadhana ఉదయం సాయంత్రం సమయాల్లో చేస్తూ ఉంటారు. అలా ఇంట్లో దీపకాంతులు ఎక్కడైతే వెలుగుతూ ఉంటాయో ఆ ఇల్లు ప్రశాంతమైన వాతావరణం అనేది నెలకొని లక్ష్మీ కటాక్షంతో విరాజిల్లుతుంటుంది. అలాంటి దీపలక్ష్మిని, అలాంటి దీపాన్ని మనం వెలిగించినప్పుడు ఒత్తులు పూర్తిగా కాలిపోతే మనసు చాలా బాధగా అనిపిస్తూ ఉంటుంది. అయితే మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం వెలిగించే దీపపు కుందులు ఎప్పుడు శుభ్రంగా ఉండేలా చూసుకోవాలి. అంటే దీపపు కుందులు ప్రతిరోజు కూడా మనం శుభ్రం చేసుకోవాలి. అలాగే మనం వాడే నూనె ఎలాంటిది వాడుతున్నాము, ఒత్తులు ఎలాంటివి వాడుతున్నామని గమనించుకోవాలి. కొన్ని కొన్ని ఆయిల్స్ వాడడం వల్ల ఒత్తులు అనేవి పూర్తిగా ఆహుతైపోతూ ఉంటాయి. లేదు అంటే సగంలోనే నూనె ఉండగానే అవి కొండెక్కిపోతూ ఉంటాయి. అలా సగంలో నూనె ఉండగా కొండెక్కిపోతేనే మనకి ప్రాబ్లం తప్పితే, మనకి ఒత్తులు పూర్తిగా ఆహుతైపోతే మనకి ఎలాంటి దోషము లేదని అర్థం. అలాగే మన ఇంట్లో ఏమైనా సమస్యలతో బాధపడుతూ ఉంటే అలా పూర్ణ ఆహుతి అయిపోయిన తర్వాత ఒత్తుల నుంచి వచ్చే భస్మాన్ని మనం ప్రతిరోజు ధరిస్తున్నట్టయితే మనకున్న దోషాలన్నీ కూడా నివృత్తి అయిపోతాయి. అందుకని ఒత్తులు పూర్తిగా కాలిపోతాయి అని బాధపడాల్సిన అవసరం లేదు. అయితే తరచూ అంటే ప్రతిరోజు మీకు అలాగే జరుగుతూ ఒత్తులు పూర్తిగా కాలిపోతున్నాయి అంటే ముందుగా మీరు చెక్ చేసుకోవాల్సింది ఆయిల్ నండి. నూనెని మార్చడానికి ప్రయత్నించండి. అలాగే మనం వాడే ఒత్తులు అనేవి పూర్తి ఒత్తులు అంటే మనకి కాటన్ ఒత్తులు, దూదితో తయారు చేసిన శుద్ధమైన ఒత్తులు కా అవునా కాదా అని చెక్ చేసుకోండి. అలాగే మనం వాడే ప్రమిదలు, అలాగే దీపపు కుందులు అవనియండి, నీట్గా ఉన్నాయో లేవో చెక్ చేసుకోండి. అలాగే ఇప్పుడు మనకి ఒత్తులు స్టాండ్లు కూడా వస్తున్నాయండి, ఒత్తులు పెట్టుకోవడానికి విక్ హోల్డర్స్ అని చెప్పేసి మనకి మీషోలోని, అమెజాన్లోని అన్ని పూజా స్టోర్స్లో కూడా మనకి లభ్యమవుతున్నాయి. ఒకవేళ మీకు అలా ఒత్తులు పూర్తిగా కాలిపోతుంటే మనసు అనేది బాధగా ఉంది అంటే అలాంటి విక్ హోల్డర్స్ అనేవి తెచ్చుకోండి. లేదు అంటే మధ్యలో మనం ఒత్తి వేసుకోవడానికి కొన్ని కుందులు అనేవి మనకి వస్తున్నాయి. అంటే ఆ ఒత్తిలో వేయడం వల్ల ఆ కుందుల్లో ఎంతవరకు అయితే నూనె ఉందో అంతవరకు వెలుగుతూ ఉండి తర్వాత కొండెక్కుతాయి కదా. అలాంటి ఒత్తులు ఉన్న దీపపు కుందుల్ని వాడడానికి ప్రయత్నించండి. ఇలా చిన్న చిన్న విషయాలు మనం పాటించడం వల్ల ఒత్తులు పూర్తిగా కాకుండా ఆహుతి కాకుండా ఉంటాయి. అలాగే మనం వెలిగించే దీపం అనేది ఒక్క దీపాన్ని ఎట్టి పరిస్థితుల్లోని వెలిగించకూడదు. మనం ఎప్పుడూ కూడా మినిమం జోడిగా అంటే రెండు దీపాలనైనా వెలిగించండి. ఒకటి కామాక్షమ్మ దీపం అవ్వచ్చు, ఇలా నేను చూపించే మధ్యలో ఒత్తి వేసిన దీపం అవ్వచ్చు. రెండు దీపాలని తప్పనిసరిగా వెలిగించాలి. రెండు జ్యోతులు మన ఇంట్లో వెలుగుతూ ఉండాలి. ఒక దీపం అనేది ఆ అశుభానికి సంకేతంగా చెప్తూ ఉంటారు కాబట్టి రెండు జ్యోతులు మనం వెలిగేలాగా చూసుకోవాలి. కొంతమంది ఒక ప్రమిదలోనే మూడు జ్యోతులు వేస్తారు. అలా వేసినా కూడా పర్వాలేదు, కానీ ఒక్క దీపం మాత్రం ఎట్టి పరిస్థితుల్లోని మనం వెలిగించకూడదు. అలాగే మనం వత్తులు రెండు వత్తుల్ని కలిపి ఒక వత్తిగా చేసి అప్పుడు మనం జ్యోతి అనేది వెలిగించాలి. ఆ జ్యోతిని వెలిగించేటప్పుడు అగ్గిపెట్టె కాకుండా అగ్గిపెట్టెని ముందు వెలిగించి దాన్ని ఏకారతికి కానీ లేదు అంటే ఊదత్తుతో కానీ మనం దీ వెలిగించిన తర్వాత దానితో మనం దీపారాధననే చేయాలి. Deeparadhana చేసిన తర్వాత కొంచెం పసుపు, కుంకుమ, అక్షింతలు సమర్పించి ఆ దీపలక్ష్మికి, అంటే లక్ష్మీ స్వరూపం కాబట్టి ఆ దీపలక్ష్మికి నమస్కారం చేసుకొని మన పూజ అనేది ప్రారంభించాలి. మనం ఎంత భక్తి శ్రద్ధలతో Deeparadhana చేస్తామో ఆ Deepa jyothi అంత వెలుగు వెలుగుతుంది. అదండి ఈరోజు వీడియో.